పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మిశ్రమమైనటువంటి గ్రహస్థితి ప్రస్తుతం కుంభరాశి వారికి కనిపిస్తుంది. కారణం ఏమిటంటే కుంభరాశిలోనే రవి శని గ్రహాల యొక్క కలయిక జరిగింది. కుంభరాశిలో రవి శని గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి. ఏడవ తేదీ వరకు బుధుడు కుంభరాశిలోనే సంచరిస్తాడు. ఏడవ తేదీ తర్వాత బుధుడు మీనరాశిలోకి వెళ్తాడు. అలానే శుక్రుడు మరియు కుజుడు మీ రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ఏడవ తేదీ వరకు మకర రాశిలో సంచరించి ఏడవ తేదీ నుంచి మీ రాశిలోనే జన్మరాశిలోనే సంచరిస్తాడు. జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే కుంభరాశి వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మెయిన్గా కనుక తీసుకుంటే కుంభరాశికి రాశ్యాధిపతి అయినటువంటి శని మీ జన్మరాశిలో ఉన్నాడు, రవితో కలిసి ఉన్నాడు. అంటే ఎవరైతే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అడుగు ప్రతి అడుగు పైకి ఎదుగుతూ ఉన్నారో ఆ డెవలప్మెంట్స్ని చూసి తట్టుకోలేనటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకు మీ యొక్క అభివృద్ధిని గురించి ఖచ్చితంగా చెప్పకుండా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. మరొకటి ఏమిటంటే కుంభరాశిలోనే ఈ రవి శని గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు ఉద్యోగ స్థలంలో పై అధికారులకు మీకు మధ్య కొంచెం ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అటువంటి ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్లకుండా ఉండటం ప్రధానంగా చెప్పదగినటువంటి మరొక ప్రధానమైనటువంటి సూచన. ఏడవ తేదీ తర్వాత పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు, అష్టమాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి రెండవ స్థానంలో నీచంలో సంచరిస్తుంటారు. ఎప్పుడైతే పంచమాధిపతి నీచ స్థానంలో, ధనస్థానంలో ఉన్నప్పటికీ నీచ స్థానంలో ఉంటాడో సంతానపరమైనటువంటి ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అసలు రవి శని గ్రహాలు కనుక కలిస్తే ఏం జరుగుతుందంటే అవి రవి పితృకారకుడు, శని కర్మకారకుడు. ఈ రెండు గ్రహాల కలయిక మనకు ఏం చెప్తుందంటే ధర్మబద్ధంగా పనులు చేయమని చెప్తుంది. ధర్మబద్ధంగా పనులు ప్రారంభించాలి. ఉద్యోగంలో సమస్యలు అనేటటువంటివి అడుగడుగునా ఎదురవుతూ ఉంటాయి. ఎదురు సమస్యలు ఎదురైనప్పటికీ కూడా అధైర్యపడకుండా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఎంత గొప్ప నిజాయితీ పరులైనప్పటికీ ప్రస్తుత జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కనుక పరిశీలించినట్టయితే మీ నిజాయితీ మీరు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఏర్పడుతూ ఉంటుంది.
ఆత్మవిశ్వాసంతో కనుక పనిచేసినట్లయితే సమస్యల నుంచి సత్వరం బయటపడతారు. దాంతోపాటు మీకు మిత్రులు కానీ ఆత్మీయులు కానీ వారి యొక్క సూచనలు సలహాలు తీసుకోవటం చాలా మంచిది. మీకు ఈ పదిహేను రోజులలో ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉండేటటువంటి పదిహేను రోజుల కాలంలో మధ్యలో ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది అని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే మీ రాశికి పన్నెండవ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. ఎప్పుడైతే పన్నెండవ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతుందో, కుజుడు ముఖ్యంగా మీ రాశికి తృతీయ స్థానాధిపతి, తృతీయ దశమ స్థానాధిపతి. తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే ఉద్యోగంలో ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. వ్యాపారపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే మీరు ఎంత శక్తివంతంగా ఉన్నప్పటికీ, ఎంత గొప్పగా పనిచేస్తున్నప్పటికీ, ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నప్పటికీ ఎక్కడో ఏదో తెలియనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే నైంటీ నైన్ పర్సెంట్ వరకు మీరు బ్రహ్మాండంగా చేసినప్పటికీ ఆ వన్ పర్సెంట్ గురించి ఎక్కువగా పాయింట్అవుట్ చేసే అవకాశాలు ఉంటాయి. కనుక ఈ విషయంలో కుంభరాశి వారు కొద్దిగా జాగ్రత్తలు అనేటటువంటివి పాటించాలి. మరొకటి ఏమిటంటే కుంభరాశి వారికి ఈ మాసం ఏడవ తేదీ లోపు స్త్రీ మూలకమైనటువంటి కష్టాలు కానీ స్త్రీ మూలకమైన సమస్యలు కానీ కలిగే అవకాశాలు ఉంటాయి. కనుక స్త్రీమూర్తులతో ప్రవర్తించేటప్పుడు లేదా వారితో కలిసి పనిచేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే అపవాదులు అపనిందలు వేసేటటువంటి వారు నిత్యం మీతోటే ఉంటారు, పొంచి ఉంటారు అన్న విషయాన్ని కుంభరాశి వారు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇక్కడ ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్న రోజులను కనుక మనం పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉన్న సమయం బ్రహ్మాండమైనటువంటి సమయం అని చెప్పాలి. అసలు ఏదో మనస్సంతా తెలియనటువంటి విధంగా ఉంటుంది. కానీ ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ వరకు మనస్సు ఆనందంగా ఉన్నప్పటికీ ఆరోగ్యం అనేటటువంటిది గొప్పగా సహకరించదు. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు కూడా ఆరోగ్యపరమైనటువంటి విషయాలు ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. లేకపోతే ఆరోగ్య భంగం కలగటము, ఆర్థిక నష్టాలు సంభవించడం అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి ఆరవ తేదీ రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది బ్రహ్మాండంగా అనుకూలమైనటువంటి కాలం. మనస్సులో ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పించుకున్నటువంటి సంకల్పం నెరవేరేటటువంటి విధంగా ఉంటాయి. అంటే శ్రేష్టమైనటువంటి ఫలితాలు పొందుతారు. జీవితం అంతా కూడా శుభప్రదంగా సాగుతుంది. ఆచరణ యోగ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వాటిని ఆచరణలో పెట్టడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. తర్వాత ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై అంటే ఆరవ తేదీ రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అత్యంత కఠినమైనటువంటి సమయం అని చెప్పాలి. ఆరవ తేదీ రాత్రి నుంచి ఎనిమిదవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా అత్యంత కఠినమైన సమయం. మరలా ఆరోగ్య సమస్యలు కానీ, పై అధికారులతో మాట పట్టింపులు కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, వ్యాపారంలో సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, చికాకులు కానీ పెరిగిపోతూ ఉంటాయి. ఇక ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిదిన్నర గంటల నుంచి కనుక పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుంచి పదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. శ్రేష్టమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి విధంగా ఇక్కడ కుంభరాశి వారికి ఉంటుంది. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే ఇక్కడ మీకు పై అధికారుల యొక్క అండదండలు కూడా పూర్తిగా లభిస్తూ ఉంటాయి. అంటే మీరు ఇప్పుడు తీసుకునేటటువంటి నిర్ణయాలు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని మీకు ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. తర్వాత పదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల నుంచి పన్నెండవ తేదీ రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ఉండే సమయంలో ఆకస్మికమైనటువంటి ధనయోగం అనేటటువంటి కుంభరాశి వారికి సూచిస్తుంది. ఇది అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఇది అనుకూలం అని చెప్పాలి. పన్నెండవ తేదీ రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల నలభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బంధుమిత్రుల యొక్క కలయిక చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఉత్సాహంగా పనులు ప్రారంభిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే శుభవార్తలు వినటానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పాలి. పద్నాలుగవ తేదీ రాత్రి నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మీ యొక్క కృషికి గుర్ తగినటువంటి గుర్తింపు లభించేటటువంటి సమయం అని చెప్పాలి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే కుంభరాశిలో జన్మించినటువంటి వారు చేసేటటువంటి పనులను ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. అంటే ప్రతిదీ కూడా ఒక సీక్రెట్ మిషన్ లాగా ఉంచాలి. అప్పుడు మాత్రమే వీరికి విజయం అనేటటువంటిది వస్తుంది. మీరు చేసేటటువంటి పనులను బయటి వ్యక్తులకు తెలియజేయటం వలన, మీ కొలీగ్స్కు చెప్పటం వలన తద్వారా ఏం జరుగుతుందంటే ఆటంకాలు సృష్టించేవాళ్ళు, అవాంతరాలు సృష్టించేవాళ్ళు, ఇబ్బందులు కలిగించేవాళ్ళు అడుగడుగునా ఉంటారు. కాబట్టి అటువంటివి లేకుండా స్వశక్తితో మీరు చేయదలుచుకున్నటువంటి పని చక్కగా కనుక చేసినట్లయితే సంపూర్ణమైనటువంటి విజయం అనేటటువంటి కుంభరాశి వారికి వస్తుంది. ఇవి కుంభరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.